అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. arunachalam లో రమణ ఆశ్రమానికి ఎదురుగా ఉన్న ఈ గణపతి ఆలయం మధ్యలో ఉన్న అరుగుకు ఒక విశేషం ఉన్నది. 1907 ప్రాంతంలో కావేకంటి గణపతి ముని వారి తమ్ముడు ఒక ఏకాదశి నాడు ఆకలి బాధతో ఎందరో ఇళ్ళకు వెళ్ళి అన్నం పెట్టమని అడుగగా ఉపవాసం వల్ల ఎవరూ పెట్టలేకపోతారు. చివరకు వారి తమ్ముడు కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే ఒక ఇంటి అరుగు మీద పడుకోబెడతారు. ఆ ఇంటాయన సుందరేశ్వరుడు ఏకాదశి నాడు ఎవరైనా బ్రాహ్మణులకు భోజనం పెట్టే నియమం వారికి ఉన్నదని వీరిని భోజనానికి ఆ ఇంట్లోకి తీసుకువెళ్తారు. లోపల నుండి వారి ధర్మపత్ని మీనాక్షి పేరుతో వచ్చి నవకాయ పిండి వంటలతో కడుపు నిండా భోజనం పెట్టి అరుగు మీద పడుకోమని చెప్పి స్వయంగా తమలపాకుల వక్కు కూడా ఇస్తుంది. అవి తిని ఇంతటి మధుర భోజనం మునుపెన్నడూ తినలేదని ఆలోచిస్తూ గాఢ నిద్రలోకి జారుకుంటారు. ఉదయం మెలకువ వచ్చేసరికి అక్కడ తమలపాకు తొడిమెలు ఉంటాయి, కానీ ఆ దంపతులు ఉండరు. పైగా ఆ ఇల్లు ఒక గణపతి ఆలయంగా మారిపోయి ఉంటుంది. సాక్షాత్తు ఆ శివపార్వతులు మీనాక్షి సుందరేశ్వర పేర్లతో వారి బిడ్డల ఆకలి తీర్చిన సంఘటన ఇది. మీరు ఎప్పుడైనా arunachala వెళ్ళినప్పుడు ఈ గణపతి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.